Channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఏంటి ఉషా గారు రెండు చేతులు నాలుగు చేతులు అయినాయా అనుకుంటున్నారా? మా ఫ్రెండ్ హైదరాబాద్ లో ఉంటది పద్మ అని చెప్పేసేసి, నాకు ఒక మంచి స్నేహితురాలే కాకుండా నా బిజినెస్ పార్ట్నర్ కూడా అనమాట అండి. సో హ్యాపీగా మీ ముందుకైతే పద్దుని తీసుకొచ్చేసాను. నన్ను చూడడానికి అయితే వచ్చిందనమాట. హైదరాబాద్ నుంచి అన్నయ్య తను వచ్చారు నిన్న నైట్ స్టార్ట్ అయ్యి మార్నింగ్ వచ్చారనమాట అండి. ఈ రోజు ఈ వీడియోలో అయితే మా పద్దు చేతుల మీద మన స్టాఫ్ రిటైల్ కౌంటర్ అండ్ ఎవరైతే the best parcels వేసారో వాళ్ళకి విన్నర్స్ అయితే అనౌన్స్ చేయడం జరుగుతుంది అనమాట అండి. నువ్వు మన సబ్స్క్రైబర్స్ ఏదైనా మాట్లాడాలనుకుంటున్నావా? ఏదైనా చెప్పు, నో ప్రాబ్లం, ఏమనుకోరు మనోళ్ళే.
చీరాల శారీ సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. మీ ఉషా మేడం చెప్పేదే నేను కూడా చెప్తున్నాను. నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. మీరందరూ ఇచ్చే సపోర్ట్ కానీ, మీరందరూ ఇచ్చే కమెంట్స్ కానీ చాలా బాగుంటాయి. నాకు చాలా ఎంకరేజింగ్గా అనిపిస్తుంది. మీ అందరి సపోర్ట్ వల్లే మా ఫ్రెండ్ ఇంత చక్కగా రాక్ చేయగలుగుతుంది. మీరు ఇలా ఎప్పటికీ తనకి సపోర్ట్గా ఉంటూ ఇంకా మరెన్నో మరెన్నో ఎత్తులకి మా ఫ్రెండ్ ఎదగాలని, దానికి మీరు అందరూ తోడుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా thanks అండి. ఇలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఫ్రెండ్ని ఇంకా ఇంకా ఎత్తుకి గెలిపించండి.
Thank you, thank you, thank you, thank you so much రా పద్దు. చూసారు కదండి, నేను నువ్వు మాట్లాడు అంటే ఒక లుక్ ఇచ్చిందనమాట. బట్ ఎంత చక్కగా మాట్లాడిందో నిజంగా అండి. నాకు ఏదైనా ఒక థాట్ వచ్చింది అంటే ఫస్ట్ షేర్ చేసుకునేది మా పద్దుకే అనమాట అండి. ఒక బెస్ట్ ఫ్రెండ్, 100 మంది ఫ్రెండ్స్ ఉండక్కర్లేదండి, ఒక్క బెస్ట్ ఫ్రెండ్ ఉంటే చాలన్నమాట. మనం ఎలాంటిదైనా కూడా షేర్ చేసుకోగలము, వాళ్ళలోనూ the best మనకేంటో వాళ్ళు ఇస్తారు. నేను ఆ ఎక్స్పీరియన్స్ అయితే టోటల్గా మా పద్దు దగ్గర అయితే ఫేస్ చేశాను అనమాట అండి. నాకు ఓన్లీ బిజినెస్ అనే కాదండి, బిజినెస్ సెకండ్ ఇష్యూ, పర్సనల్ గా కూడా నాకు ఏదైనా ఏమున్నా కూడా ఈవెన్ నేను మా వంశీ గారికి చెప్పలేని కూడా పద్దుతో అయితే చెప్పేస్తాను. నా గురించి మీకు ఏదైనా సీక్రెట్స్ కావాలంటే మా పద్దుని అడిగేసేయండి.
నా దగ్గర ఉంది మీ ఉషా మేడం నెంబర్ చెప్తా నేను.
సో లైఫ్ లో అయితే ఒక మంచి ఫ్రెండ్ ఉండాలండి. అలాంటి నా మంచి ఫ్రెండ్ మా పద్దు అనమాట అండి. సో ప్లీజ్ అండి, ఈ వీడియోనైతే కంపల్సరీ లైక్ చేసేసేయండి. మా పద్దు చెప్పింది కాబట్టి ప్లీజ్ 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 ఒక్క లైక్ ఇచ్చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ రోజు ఏంటంటే ఇక్కడ చిన్న గిఫ్ట్ పెట్టాం కదా మనం. మన పిల్లలు ఇక్కడ చాలా మంది వర్క్ చేస్తూ ఉంటారు కదా, కింద కొంతమంది ఉన్నారు, ఇంకా వాళ్ళు వీళ్ళు అందరూ కలిపి వర్క్ చేస్తూ ఉంటారు కదా. ఎవరైతే the best parcels వేసారు అంటే ప్రతిరోజు ఒక్కొక్క స్టాఫ్ పార్సిల్స్ వేస్తూ ఉంటారు కదా, వీక్లీ వన్స్ చిన్న బూస్ట్ అనమాట వాళ్ళకి, ఒక చిన్న ప్రైజ్ వీక్లీ వన్స్ ఇస్తామన్నమాట మనం.
ఓకే ఓకే, వీక్లీ వన్స్
అయితే ఎవరు ఈ వీక్లీ వన్స్
చూసారా, ఎవరైనా నెలకు ఒకసారి ఇస్తారు, మా ఫ్రెండ్ మాత్రం వీక్లీ వన్స్ వస్తుంది. సూపర్ అసలు.
ఏంటంటే అందరూ చాలా బాగా కష్టపడతారా, బట్ 2-3 పార్సిల్స్ అంటే విన్నింగ్ అనేది ఒక్కళ్ళే కాబట్టి నెక్స్ట్ వారమైనా ట్రై చేస్తారు.
అవునవును అవును అవును, ఒక వారం కాకపోతే నెక్స్ట్ వారం ట్రై చేయొచ్చు.
అలాగే ఒకటేమో ఎవరైతే ఎక్కువ పార్సిల్స్ వచ్చారో, ఇంకొకటి ఏంటంటే రిటైలర్స్ వచ్చినప్పుడు ఎవరైతే రిసీవ్ చేసుకుని ఓపిక్గా వాళ్ళు అడిగే క్వశ్చన్స్ కూడా చాలా ఉంటాయన్నమాట.
అవును.
బాదం పాలు ఇచ్చి మరీ కూర్చోబెట్టి మా స్టాఫ్
నాకు కూడా ఇచ్చారంటే నాకు కూడా ఇచ్చారు.
వచ్చిన ప్రతి ఒక్కరికి శిక్ష అనమాట, బాదం పాలు తాగవలసిందే. అయితే ఎవరైతే చక్కగా నీట్గా చూపించారో వాళ్ళకనమాట. సో ఈ రెండు ఈ రోజు నీ చేతుల మీద ఇవ్వాలని చెప్పేసి మేము అనుకుంటున్నాము.
Super super. I'm so happy to give them.
నీకు చిన్న పని పెట్టేసామన్నమాట. ఓకేనా friends?
అయ్యయ్యో తప్పకుండా, I'm very happy to give them. అదే
చూసారు కదండి, ప్లేసెస్ అయితే కొంచెం కన్వీనియంట్ గా ఉంటుందని ప్లేసెస్ అయితే మార్చేసామన్నమాట. ఆ రిటైల్ కౌంటర్ లో the best last week లో వచ్చింది వినీత అనమాట అండి. కంగ్రాచులేషన్స్ వినీత, మన chirala sarees sarees తరపున. కంగ్రాచులేషన్స్ వినీత, మన chirala sarees sarees తరపున కంగ్రాచులేషన్స్ రా.
సూపర్, కంగ్రాచులేషన్స్.
ఈరోజు మన పద్మ గారి చేతుల మీద అనమాట అండి చిన్న గిఫ్ట్ అండి.
పెట్టాలి.
కంగ్రాచులేషన్స్ వినీత, మన chirala sarees sarees తరపున అనమాట అండి చిన్న గిఫ్ట్.
కంగ్రాచులేషన్స్.
అలాగే the best sale చేసింది అనమాట అండి భవ్య అనమాట. భవ్య కంగ్రాచులేషన్స్ రా, మన chirala sarees sarees తరపున స్మాల్ గిఫ్ట్ అండి.
కంగ్రాట్స్ నాన్న, కంగ్రాచులేషన్స్. చేతికి
పర్లేదు పెట్టు.
Very good, keep it up.
Congrats రా.
Congratulations.
చాలా హ్యాపీగా ఉందండి. చాలా చాలా thanks రా.
మరి నాకేది గిఫ్ట్?
నీకు ఎప్పుడో నా గుండె ఇచ్చేసాను కదరా.
Thank you, thank you. Super super.
Vamsi గారు అంటే పోట్లాడుకొస్తారేమో, అదేంటే నీ గుండె నాకన్నావు కదా.
అదే అదే అన్నయ్య మనం పెళ్ళైనప్పుడంతా మొన్నటి వరకు నాకన్నా ఇప్పుడు నీ ఫ్రెండ్ రాగానే రూట్ మార్చారు.
మిథుల్ కూడా వస్తాడు మేడం గొడవకి.
అవునవును, మిథున్ గారు కూడా పోటీ, మా అబ్బాయి కూడా పోటీకి వస్తాడండి. చాలా చాలా thanks అండి. ఇంతమంది పిల్లల support, ఒక మంచి ఫ్రెండ్ సపోర్టు ఉన్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట.
Thank you,
మీ లైఫ్లో కూడా ఒక మంచి ఫ్రెండ్ మీకు ఉండే ఉంటారండి, అస్సలు మిస్ చేసుకోకండి. అలాంటి ఫ్రెండ్ తోటి ఏమున్నా కూడా చక్కగా షేర్ చేసుకోండి. ఏదైనా కూడా ఏ కష్టమైనా కూడా ఒకరికి చెప్పుకుంటేనే అది భారం తగ్గిపోతుంది అనమాట అండి. సో మీరు అది కూడా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనమాట. చాలా చాలా thanks రా పాపం తీను.
thank you so much. తను అంతలా నా గురించి చెప్తుంది. తను కూడా తక్కువ పార్ట్ ఏం ప్లే చేయలేదు నా లైఫ్లో. She my the best friend in life and I'm very blessed. అసలు తిను ఎంత చక్కగా ఉంటుందంటే మీ అందరికీ తెలుసు ఉషా ఎలాంటిది అని, బట్ ఎంత డౌన్ టు ఎర్త్ ఉంటుందంటే అన్ని రకాలుగా తను ఎంత ఎత్తులో ఉన్నా కానీ చాలా down to earth person. This is the best gift that I got from God. <laughs> Very very best friend.
ఒరే నిజం అనుకుంటాను రా నేను.
నిజమేరా, వీడియో కోసం చెప్తున్నాను అనుకుంటున్నావా?
షూర్ అండి, నేను భోజనం తినను, మధ్యాహ్నం భోజనం క్యాన్సిల్.
నిజంగానే.
Thank you so much. ఇంత మంచి ఫ్రెండ్ ఉన్నందుకు నాకు నేను చాలా హ్యాపీ.
పాపం అంటే మీకు అందరికీ తెలుసు కదండి, మా అత్తయ్య గారు కాలం చేశారు కదా. సో నన్ను పలకరించడానికి అని చెప్పి అన్నయ్య తిను కూడా వచ్చారనమాట. చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట అండి. ఏంటంటే చాలా రోజుల తర్వాతే కలిసాము బిజీ లైఫ్లోను, బట్ ఒక సపోర్ట్ అనేది హ్యాపీగా ఫామ్ అయిందనమాట అండి. అలాగే కంపల్సరీ వీడియోనైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank
Thank you friends.
me best Friend పేరు కింద కామెంట్లో రాయండి, మేము కూడా చూస్తాం.
ఏయ్ మీ పేరు, మీ బెస్ట్ ఫ్రెండ్ పేరు, రెండు పేర్లు కింద కామెంట్ సెక్షన్లో రాసేసేయండి.
Thank you. మీ బెస్ట్ ఫ్రెండ్ పేరు.
ఆల్ the best అండి. Bye.
Thank you.
Channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.
మన chirala sarees sarees 999లోనే కోటా బుటీస్ తోటి sarees అయితే తీసుకొచ్చాను. కలర్ కానీ కాంబినేషన్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి కదండి.
ఇవి మామూలుగా ఎంత ప్రైస్ మేడం?
ఇవి కామన్గా అయితే 1650 అమ్మా, బట్ మనం ఆఫర్లో కేవలం 999కే పెట్టాము. పట్టుకొక్కసారి
చాలా సాఫ్ట్గా ఉంది, జూట్ లాగా వస్తుందన్నమాట.
saree అంతా కూడా కోటా స్టైల్లో చాలా స్మూత్ గా వచ్చిందనమాట అండి. saree అంతా కూడా ఫుల్ చెక్స్ వచ్చిందనమాట అండి. కాస్ట్ వచ్చేసేసి కేవలము 800, ఇది 999 అండి. అలాగే with in India free shipping అనమాట అండి. పళ్ళు చూసారు కదండి, ఇలా వస్తుంది. That blouse అండి, బ్లౌజ్ కూడా ఇలా మనకి కాంట్రాస్ట్ వస్తుందండి. ఓవరాల్ saree అంతా కూడా ఇలా మనకి బాతిక్ వచ్చి కోటా వచ్చిందనమాట అండి. కలర్ కానీ కాంబినేషన్ కానీ ఎక్సలెంట్ గా ఉందండి. కేవలము 999 అండి. అలాగే రిపబ్లిక్ డే సందర్భంగా మన chirala sarees sarees ఆఫర్ ఒకటి పెట్టాము. నీకు అది గుర్తుందా భవానీ?
ఉంది మేడం.
చెప్పు ఒకసారి ఏంటో మన సబ్స్క్రైబర్స్ కోసము.
మీకు అన్ని లో కాస్ట్లోనే పెడుతున్నారు sarees అయితే. ఇక్కడ చీరాల్లో ఎవరైతే ఉంటారో saree మా దగ్గర ఎవరైతే పర్చేస్ చేసుకుంటారో ఆ saree తీసుకొని ఇక్కడికి వస్తే 20% ఆఫ్ ఉంటుంది మీకు, మీరు పర్చేస్ చేసే saree మీద.
ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెందుకండి ఆలస్యము. మన చీరాల పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి అనమాట అండి. ఇక్కడ మీరు ఏదైనా saree కనుక పర్చేస్ చేసుకుంటే అది కనుక మీరు మా స్టోరీ కనుక పట్టుకుని బిల్లు కానీ లేదా saree కానీ తెచ్చుకుంటే కనుక మీకు ఇక్కడ 20% ఆఫ్ సేల్ అనేది దొరుకుతుంది అనమాట అండి. ఒకసారి ఈ కోటాలోనే ప్రింట్స్ కలర్స్ చూపిస్తాను, చాలా బాగున్నాయి అనమాట అండి. saree అనేది చాలా స్మూత్గా ఉంది, బాతిక్ డిజైన్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి కేవలము 999, అలాగే with in India free shipping అండి.
ఆల్ ఓవర్ ఇండియా మీరు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు మేడం.
అవునరా, మన చీరాల శారీస్లో సారీ అండి, ఈ రోజు నిజంగానే గోల గోలగా ఉందన్నమాట. అంటే కస్టమర్స్ రావటం వల్ల కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, ప్లీజ్ ఎవరు ఏమీ అనుకోవద్దండి.
చూసారు కదండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట అండి. saree అంతా కూడా ఇలా మనకి చెక్స్ వచ్చింది. బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట అండి. కాస్ట్ వచ్చేసేసి కేవలము 599 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఓవరాల్ saree అంతా కూడా ఇలా మనకి ప్యూర్ జార్జెట్ వస్తుంది అనమాట అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట అండి. ఒక్కసారి నేను అవి కూడా చూపిస్తానండి. ఇవన్నీ కూడా కేవలము 599 రూపీస్. అలాగే with in India free shipping అండి. ప్యూర్ జార్జెట్ ప్రింటెడ్ sarees అండి.
వీటిలోనే వైట్స్ ఉన్నాయి మేడం.
అవునమ్మా, వైట్స్ చాలా మంది అడుగుతున్నారు కదా, ఇలా జార్జెట్స్లో వైట్స్ కానీ.
క్రిస్టియన్స్ అయితే చాలా బాగా అడుగుతారు మేడం మన దగ్గర వైట్స్.
ఓకే ఓకే, వైట్లోనమాట అండి. బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది. కేవలము 599 రూపీస్. అలాగే with in India free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి భాగల్పూరి లెనిన్ sarees అనమాట. ఇవి వచ్చేసేసి మనకి భాగల్పూరి క్లాత్ తోటి వచ్చింది, లెనిన్ చందేరి అనమాట అండి. చాలా బాగుంటుంది saree అనేది, ఓవరాల్గా మంచి లుక్ వస్తుంది అనమాట అండి. ఇది వచ్చేసేసి పళ్ళు అండి. పళ్ళు అనేది ఇలాగా జూట్ పళ్ళు వస్తుంది. బట్ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా మనకి మెత్తగా కాంట్రాస్ట్ వస్తుంది. కేవలము 599 రూపీస్ అండి. ఓవరాల్ saree అంతా కూడా చూసారు కదండి, 599 రూపీస్. అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, కలర్ కానీ కాంబినేషన్ కానీ చక్కగా ఉంటుంది. 599 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో రకరకాల కలర్స్ ఉన్నాయండి. బోర్డర్ అనేది కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చింది. 599 రూపీస్. అలాగే with in India free shipping అండి. మీరు కనుక మా స్టోర్కి వచ్చి ఏదైనా saree పర్చేస్ చేసుకుంటే 20% ఆఫ్ సేల్ ఉందన్నమాట అండి రిపబ్లిక్ డే సందర్భంగా. బట్ మీరు వచ్చేటప్పుడు మా దగ్గరకు ఉన్న బిల్లు కానీ లేదా ఏదైనా ఒక saree కానీ కంపల్సరీ తీసుకురావాలండి. అది ఉంటేనే మేము మీకు ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అలాగే 599 రూపీస్కే టిష్యూ అనమాట అండి. టిష్యూ saree, టిష్యూ పట్టు కేవలం 599 అండి. బోర్డర్ చూసారు కదండి ఎంత చక్కగా ఉందో. అండ్ పళ్ళు అండి, పళ్ళు కూడా చాలా అంటే చాలా బాగుందండి. పళ్ళు అంతా కూడా మనకి ఇలా వస్తుంది. saree అంతా కూడా ఇలా మనకి టిష్యూ వస్తుంది, కాపర్ వస్తుంది. బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా ఇలా మనకి ఫుల్ జాకార్డ్ వస్తుందండి. saree అంతా కూడా ఇలా ఉంటుంది. కేవలము 599 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో వచ్చేసి మనకి ఇలాగా 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అలాగే 599 రూపీస్లో ఇది వచ్చేసేసి టిష్యూ అనమాట అండి. కింద మనకి ఇలాగా పోచంపల్లి బోర్డర్ తోటి వచ్చింది. ఇది కూడా ఆఫర్లో మనం కేవలము 599 రూపీస్. అలాగే పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి కాంట్రాస్ట్ వస్తుందండి. saree అయితే అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది. చూసారు కదండి, కేవలము 599 రూపీస్. అలాగే with in India free shipping అండి.
ఇందులో వచ్చేసి ఇలా మనకి 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కోటాలండి, one of the best price తోటి అనమాట. కేవలము కోటా అది ప్రింటెడ్ శారీస్ అనమాట అండి. ఇది వచ్చేసి ఫుల్ జాకెట్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ బోర్డర్ ఉంటే సెల్ఫ్ వస్తుందండి, అలాగే కాంట్రాస్ట్ ఉంటే కాంట్రాస్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా కేవలము 599 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. మనం ఇంకా C1 రూమ్లోనే ఉన్నాము. మన జర్నీ అనేది ఇంకా ఇక్కడ కంప్లీట్ అవ్వలేదన్నమాట. ఇంకా C2, C3, C4, C5, C6, C7, C8, C9 total ఇంకా 8 రూమ్స్లో మనం చూపించిందల్లా ఫస్ట్ రూమ్లోనే ఉన్నామండి, 9 రూమ్స్లో. బట్ ఇవన్నీ మీరు కంపల్సరీ చూడండి. ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. కేవలము 599 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you friends.
Thank you friends.
Me ఉషావంశీ.
Me Chirala sarees sarees.